హాయ్ నమస్తే. మన రాష్ట్ర రాజధాని అమరావతిలో పేదవాళ్ళకి స్థలాలు ఉండకూడదా? అక్కడ పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేదా అని అంటే ఎస్ అని చెబుతుంది మన కొత్త ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పేదవాళ్లకు ఉచిత ఇల్లు ప్రోగ్రాంలో భాగంగా అమరావతిలో కేటాయించిన ఒక యాభై వేల ప్లస్ ఇంటి స్థలాలను రద్దు చేయాలంటూ నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈరోజు మన వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. సో మన కొత్త ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఏపీ హౌస్కి housing scheme సంబంధించి పేదవాళ్లకు ఉచిత ఇల్లు ఇచ్చే ప్రోగ్రాంలో భాగంగా పల్లెటూర్లలో పేదవాళ్లకు మూడు సెంట్ల స్థలాలు, అదేవిధంగా పట్టణాలలో రెండు సెంట్ల స్థలాలు రెండు సెంట్ల వరకు స్థలాలను కేటాయించి వాళ్లకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని నిర్ణయించింది. అంతేకాకుండా ఇమీడియట్గా గత ప్రభుత్వంలో వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నటువంటి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఇళ్లను నెక్స్ట్ వచ్చే హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించింది. సో ఈ ఈ స్కీమ్ ప్రకారం మెన్షన్ చేసిన ప్రకారం పల్లెటూర్లలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు. సో ఈ పట్టణాలకు సంబంధించి అమరావతిని ఎక్స్క్లూడ్ చేశారా అనేదే నా క్వశ్చన్. ఎందుకంటే ఈ ఆల్రెడీ పట్టణాలలో అమరావతిలో కేటాయించిన యాభై వేల ఇంటి స్థలాలను ప్రభుత్వం రద్దు చేసింది. పైగా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడానికి రీజన్స్ చెబుతూ వాళ్ళు ఆ రద్దు చేసినటువంటి యాభై వేల ఇంటి స్థలాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరూ కూడా అమరావతికి సంబంధించిన వాళ్ళు కాదని, వాళ్ళందరూ నాన్ లోకల్స్ అని, వాళ్ళందరూ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇవన్నీ కూడా రద్దు చేస్తున్నామని, అదేవిధంగా వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఇంటి స్థలాలను కేటాయించి ఇల్లు కట్టించి ఇస్తామని మెన్షన్ చేయడం జరిగింది. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మన అమరావతిలో అక్కడ డెవలప్మెంట్కి సంబంధించి ఇన్వెస్ట్ చేసే వ్యక్తులు ఎవరైనా కానీ వివిధ వివిధ జిల్లాల నుంచి కానీ, లేదంటే పక్క రాష్ట్రాల నుంచి కానీ, పక్క దేశాల నుంచి కానీ వచ్చి అక్కడ మన అమరావతి అభివృద్ధికి సంబంధించి కంపెనీలు పెట్టడం అయితేనేమి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చే వాళ్ళందరూ కూడా నాన్ లోకల్సే కదా. మరి పేదవాళ్లకు సంబంధించి అక్కడ ఇల్లు కేటాయిస్తే వాళ్ళు నాన్ లోకల్స్ అని అక్కడ రద్దు చేయడం జరిగింది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నా క్వశ్చన్. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి.